చూడండి, నల్లగొండ గుట్ట పైనుండి ఇట్లా పోతున్నాం.
బండి ఆఫీస్
బండి ఆఫ్ చేసుకున్నాడు ఎందుకు?
తిత్తున్నా.
స్టాప్ చేయ. ఫ్రెండ్స్, ఇవాళ మా ఊరు మా ఊరి నరసింహస్వామి టెంపుల్ పొలాలు చూపించాలనుకుంటున్నా. చూడండి, ఇక్కడ చూడండి నరసింహస్వామి గుట్ట.
ఫ్రెండ్స్, వీడియో మాత్రం ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా పూర్తిగా చూడండి. సో ఫ్రెండ్స్, ఊరు నుంచి అయితే నరసింహస్వామి టెంపుల్ అయితే ఒక తక్కువ తక్కువ ఒక కిలోమీటర్ వరకు ఉంటుంది గుట్ట. చూడండి, గుట్ట పైకి ఎక్కి గుట్ట పై నుండి నేను వీడియో తీయాలనుకుంటున్నా ఫ్రెండ్స్. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా చూడండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, గుట్ట వచ్చేసింది. ఇప్పుడు మనం ఆ గుట్ట ఎక్కబోతున్నాం. ఆ గుట్ట ఎక్కి మొత్తం అక్కడ నుంచి మనం వీడియోలు తీసి చూపిస్తా చూడండి ఫ్రెండ్స్.
అనిల్ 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 గొర్రెలు అనిల్ ఏం సంగతి అనిల్ భాయ్, కైసే హో? కమాన్ ఉన్నది. గుట్ట ఎక్కి తీద్దామా?
తీద్దాం.
శుక్రవారం ఆదివారం నల్లగొండ సాయంత్రం వస్తుందారా మరి? నమస్తే రమేష్ అన్న, బాగా ఏదో అట్లా వచ్చినాం, డ్యూటీ లేదు ఇవాళ, పని ఉండే కానీ. నమస్తే అంతా బాగా.
పడకతా పడకతా తాత.
ఫ్రెండ్స్
మా అన్న కొడుకు ఇక్కడ తీసినారు కమాన్. కొంచెం అక్కడ కోతులు బీతులు అవన్నీ ఒక కోతులు చూడవు, అవి అల్లాడుతా ఉన్నాయి రావు. మొత్తం జాలీలు కట్టిరాళ్ళు కోతులది. లేనట్టున్నాడు దుకాణం ఇలా. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, రోడ్డు రోడ్ అయింది. ఈ మెట్ల మీదకి వెళ్ళిపోతుంది మెట్ల మీద. మా చిన్న ఉన్నప్పుడు చిన్న ఉన్నప్పుడు ఒకసారి రెండు సార్లు ఎక్కి రోడ్ అయింది. ఇప్పుడు మెట్ల మంచిది. స్టాప్ చేయి,
ఎక్కువ
స్టాప్ చేయరా. హలో ఫ్రెండ్స్, ఈరోజు నల్లగొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి రావడం జరిగింది. చూడండి, పైకి మెట్ల నుండి దారి పైన గుట్ట పైన దేవుని దగ్గర. ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
తిత్తున్నా.
ఓకే.
ఫాజుల్ నగర్ ఇట్లా పోతే వేములవాడ. స్టాప్ అయ్యి ఇది ఇంత ఎక్కిద్దాం బండి. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ నుంచి చూస్తే వేములవాడ అన్ని ఊర్లు కూడా కనపడతాయి చిన్నగా. అంతా చుట్టుపక్కల ఫాజుల్ నగర్, వట్టెంల ఫాజుల్ నగర్ మొత్తం ఆల్మోస్ట్ అంతా ఫాజుల్ నగర్, వట్టెంల. ఏంటి అగ్రహారం అదంతా ఏంటిదా అగ్రహారం, రుద్రంగి. అక్కడ చూడండి మన నల్లగొండ చెరువు ఇంకా ఇక్కడ దాకా ఉన్నాయి. ఇక్కడ చూడండి నల్లగొండ గుట్ట పైనుండి గుట్ట పైకి వచ్చేసినాం. ఆల్మోస్ట్ ఇక టెంపుల్ దగ్గరలో చూడండి కనిపిస్తుందా, టెంపుల్ దగ్గరలో ఉంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇప్పుడు టెంపుల్ దగ్గరికి కమ్.
గుట్ట పై నుంచి చూస్తే ఇట్లా ఉంటుంది. చుట్టూ పొలాలు కానీ చాలా అందంగా ఉంది. ఇక్కడ నుంచి చూస్తే ఊళ్ళు మొత్తం కనిపిస్తుంది.
సో ఫ్రెండ్స్, కొన్ని కారణాలు అయితే మేము మెయిన్ టెంపుల్ పైన ఇంకా వెళ్ళలేకపోయినాం. సో ఇప్పుడైతే మళ్ళీ మేము తిరిగి కిందికి వచ్చేస్తున్నాం. చూడండి ఇక్కడ నుంచి రోడ్ అయింది చూడండి, మళ్ళీ మేము కిందకి వచ్చేస్తున్నాం. సో వర్షాకాలంలో అయితే ఫ్రెండ్స్ వచ్చేవాళ్ళు కొంచెం జాగ్రత్తగా రండి. ఇక్కడ మన వర్షాలు కొట్టి పైన మొత్తం ఇట్లా కయ్యలు కోస్తాయి. సో మొత్తం రోడ్ అంతా కూడా ఇట్లా కయ్యలు వస్తాయి. సో చూసుకుంటూ మెల్లగా రండి ఫ్రెండ్స్, వర్షాకాలంలో వచ్చేవాళ్ళు గుట్టపైకి.
ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కొండగట్టు కొండగట్టు టు వేములవాడ రోడ్ ఇది. Kondagattu Vemulawada, Vemulawada to Kondagattu, Kondagattu to Vemulawada.
Friends, video ఇంతవరకు చూసినందుకు చాలా చాలా thanks. Video like చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇంకా మంచి వీడియోలు చేయడానికి ఉంటుంది. వీడియో అయితే పూర్తిగా చూసినందుకు చాలా చాలా thanks. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.
నేను మీ రితికని. వీళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank.